ఈ రోజుల్లో ఖర్చులు అనేవి ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నెల నెల జీతం వచ్చేవారు కూడా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. మనకు డబ్బు అనేది చాలా ముఖ్యమైన పరిస్థితి. బతుకు బండి నడవాలంటే డబ్బు ఇంధనం కావాలి. డబ్బులు లేకపోతే బతుకు బండి ముందుకు సాగడం చాలా కష్టమైపోయింది. డబ్బుల కోసం కొందరు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, మరికొందరు కూలి పనులు చేస్తూ ఉంటారు. ఎవరికి నచ్చిన పని వారు చేస్తూ ఉంటారు. కొందరు వ్యాపారం చేస్తూ ఉంటారు. కొందరు వ్యాపారం అంటే తమ కాలి మీద తాము నిలబడొచ్చని అందరూ భావిస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో రెండో ఆదాయం కోసం చాలా మంది చిన్న చిన్న బిజినెస్లు ప్రారంభిస్తూనే ఉన్నారు. అయితే చాలా మందికి ఏ బిజినెస్ చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొందరు కనిపించిన దాంట్లో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు. అందుకే ఏ బిజినెస్ ప్రారంభించినా ముందు అన్ని విషయాలు తెలుసుకోవాలి, పెట్టుబడి సమకూర్చుకోవాలి. తక్కువ పెట్టుబడితో రిస్క్ చేసుకుంటే ఉండే వాటిని ఎంచుకుంటే మంచిది. అందుకే మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువగా లాభాలు పొందాలంటే ఈ బిజినెస్ల మీద ఒక లుక్ వేయండి. Cloud bakery. చాలామంది మహిళలకి బేకరీ ఐటమ్స్ చేయడం అలవాటుగా ఉంటుంది. అయితే మీకు కూడా అలాంటి అలవాటు ఉంటే కనుక మీ ఇంట్లోనే క్లౌడ్ బేకరీ మొదలు పెట్టొచ్చు. మీరు తయారు చేసిన ఉత్పత్తుల్ని ఆన్లైన్ మార్కెట్లో సేల్ చేస్తే మంచి ఆదాయం పొందొచ్చు. దీనికోసం మీరు ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ భాగస్వామితో కలిసి మీరు పనిచేస్తే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఆన్లైన్ తరగతులు, ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పడం ద్వారా కూడా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు ఇంట్లో ఉండి free school, pre school, high school వరకు ట్యూషన్స్ చెప్తే కనుక మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. కానీ మీకు కావాల్సిన జ్ఞానము, అనుభవం మాత్రమే. అలాగే ఆన్లైన్ బొటీక్ చేయొచ్చు. ఫ్యాషన్ రంగానికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా బొటీక్ని రన్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకుని అవి పూర్తయిన తర్వాత కస్టమర్లకి డోర్ డెలివరీ చేస్తే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. గ్రాఫిక్ డిజైనర్. మీరు గ్రాఫిక్ డిజైనర్లో translation, photo, video transformation, editing లేదా కంటెంట్ రైటింగ్ వంటివి మీ అభివృద్ధికి సంబంధించి ఏదైనా ఒక ప్రాంతంలో స్కిల్ ఉంటే రిమోట్ పని చేయడం కూడా ప్రారంభించవచ్చు. వీటి ద్వారా మీకు మంచి ఆదాయం అనేది లభిస్తూ ఉంటుంది. Tiffin centre. నేటి కాలంలో చాలామంది ఇంట్లో వండిన ఆహారాన్ని ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీరు దాన్ని క్యాష్ చేసుకోవచ్చు. ఎలాగంటే మీరు ఇంట్లోనే కొన్ని రకాల టిఫిన్స్ని తయారు చేసి ఉద్యోగులకి, విద్యార్థులకి సరఫరా చేయొచ్చు. మంచి లాభాలు ఉంటాయి. ఈ టిఫిన్లని డెలివరీ చేయడానికి ఫుడ్ డెలివరీ యాప్స్తో మీరు భాగస్వాములు అయితే ఈ బిజినెస్ని అద్భుతంగా నడపచ్చు. Day care centre. మీరు ఈ బిజినెస్ ప్రారంభించాలంటే మీకు కావాల్సింది ఇంట్లో కొంచెం ఖాళీ స్థలం. ఇంట్లో ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే చాలు, మీరు డే కేర్ సెంటర్ని ప్రారంభించవచ్చు. ఎందుకంటే నేటి కాలంలో చాలా మంది మహిళలు ఉద్యోగాల్లో బిజీగా ఉంటున్నారు. అలాంటి వారు తమ పిల్లల్ని డే కేర్ సెంటర్లో వదిలేసి వెళ్తున్నారు. సో మీరు దీన్ని క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుంది. Data entry. Data entry చేయాలంటే మీకు కంప్యూటర్, ఇంటర్నెట్ యొక్క సదుపాయం కావాల్సి ఉంటుంది. అలాగే కొన్ని బహుమతులను ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చోవడం కంటే పుట్టినరోజు, వార్షికోత్సవ పండుగలు మరి ఇతర ముఖ్యమైనటువంటి ఈవెంట్ల కోసం ప్రత్యేకమైన సందర్భంలో ఇచ్చే బహుమతులు మీరు తయారు చేయవచ్చు. వాటికి అవసరమైనటువంటి క్లయింట్స్ని మీరు అందించవచ్చు. అలాగే హ్యాండ్ మేడ్, చేతితో తయారు చేసేటువంటి క్రాఫ్ట్స్ మీరు హోమ్ మేడ్ బిజినెస్లో మొదలెట్టవచ్చు. ఇందులో నగలు, రేసిన్లు ఉత్పత్తులు, ఎంబ్రాయిడరీ వస్తువులు, పెయింటింగ్స్, కొవ్వొత్తులు మొదలైన క్రాఫ్ట్ వ్యాపారాలు అంతా డిమాండ్లో ఉన్నాయి. మార్కెట్లో లాభదాయకమైనటువంటి క్రాఫ్ట్ ఐడియాలు మీకు మంచి ఆదాయాన్ని సమకూరుస్తాయి. మీరు యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేసుకుని వంట చేయడం, తోట పని, చేతులతో తయారు చేసేటువంటి క్రాఫ్ట్లు, ఫ్యాషన్, బ్యూటీ ట్యూటోరియల్ మొదలైన వీడియోలను పోస్ట్ చేస్తే కూడా మంచి ఆదాయాన్ని మీరు ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు.